నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే మనకి ప్రస్తుత రోజులు చూసినట్లయితే చాలామంది సేంద్రియ వ్యవసాయం అనండి, లేక ప్రకృతి వ్యవసాయం అనండి, అటువైపు మొగ్గు చూపుతున్నారు. అంటే మనకు రైతులకు కూడా సేంద్రియ వ్యవసాయం ద్వారా పంటలు పండించాలనేటువంటి ఆలోచన వస్తుంది. మనలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ పండించినటువంటి ఆహారం తినాలన్నటువంటి ఆశ కూడా మనకు కలుగుతూ ఉంది. అందుకోసం మరి చాలామంది రైతులు అయితే ఈ వ్యవసాయంలో మనకు ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తున్నారు. ఈ ప్రకృతి వ్యవసాయం చేయడంలో వివిధ రకాలైనటువంటి మనకు కొన్ని మెటీరియల్స్ అవసరం ఉంటాయి. ఆ మెటీరియల్స్ యూజ్ చేస్తేనే మనం అది నిజంగా ప్రకృతి వ్యవసాయం అంటాం. మనం ఎవరైతే ఈ ఫర్టిలైజర్స్ కానీ, ఈ పెస్టిసైడ్స్ కానీ, ఫంగిసైడ్స్ కానీ ఇవన్నీ ఉపయోగించకుండా ప్రకృతిలో దొరికేటువంటి దానితోని మనం ప్రకృతిని కాపాడుకుంటూ, భూమిని కాపాడుకుంటూ, పంటను కాపాడుకుంటే మనం కూడా ఎక్కువ కాలం నివసించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకోసం వ్యవసాయంలో మనకి ఇంగువ అనేటువంటిది వాడుతూ వస్తున్నారు. ఈ ఇంగువ అనేది వ్యవసాయంలో వాడితే ఏ విధంగా వాడాలి, ఎందుకు వాడాలి, ఏ ఏ పంటల్లో మనం ఇంగువను ఉపయోగించాలి, ఎంత మోతాదులో ఉపయోగించాలి. మార్కెట్లో మనకు చూస్తే చాలామంది ఇంగువను వాడుతూ ఉన్నారు. అయితే దాంట్లో ఏది మనకు ఒరిజినల్, ఏది మనకు ఆర్డినరీ ఉంటుంది, ఇలా పూర్తి స్థాయి సమాచారం మనం తెలుసుకుందాం. అయితే సార్ వచ్చేసి ఒక మూడు నాలుగు సంవత్సరాలుగా ఈ యొక్క ఇంగువ మీద చాలా, అంటే ఇంగువ అనేది అసలు ఎలాంటిది ఉంటుంది, మనం వాడే ఇంగువ ఏంటి, రైతులు వాడే ఇంగువ ఏంటి, ఇలా పూర్తి స్థాయి వివరాలు తెలుసుకున్న తర్వాత రైతులకు ఆ ఇంగువని ఇస్తూ ఉన్నారు. మరి వారి ద్వారా పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం సార్, నా పేరు ప్రశాంత్ గుప్తానండి. నేను ఇరవై సంవత్సరాలుగా సిఏ ఫ్యాకల్టీగా ఒక లెక్చరర్గా చేశాను. కరోనా సమయంలో నాకు ఉపాధి కొంచెం అందరికీ కష్టమైనట్టుగా నాకు కష్టం వచ్చింది. సో ఆ తరుణంలో మనం ఏం చేద్దామని ప్రత్యామ్నాయంగా చూసినట్లయితే ఓ వ్యవసాయానికి ఇంగువ వాడుతున్నారు అని తెలిసింది. సో అది మరి అలా ఆ దాంట్లో మంచి క్వాలిటీ ఇంగువ మనం అందించాలని ఒక ప్రయత్నంతో నేను ఇంగువ వైపు వచ్చాను సార్.
సార్ అయితే మనకు ఈ వ్యవసాయ రంగంలో అసలు ఇంగువ యొక్క ప్రాముఖ్యత ఏంటి సార్ అసలు?
అసలు ఇంగువ అనేటువంటిది మనకు దాంట్లో ఇది ఫెరుల్లా అనేటువంటి మొక్క నుంచి వస్తుంది అనమాట.
Okay sir.
ఆ ఫెరులా ఆ మొక్క అనేటువంటి మన దేశంలో పండదండి.
Okay sir.
కాశ్మీర్లో రెండు వేల ఇరవైలో ప్రయత్నం చేశారు, కానీ అది మన సెట్ కాలేదు వాతావరణానికి.
Sir.
ఇది కిజకిస్తాన్, తజకిస్తాన్, తర్వాత ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ అండ్ ఉజ్బెకిస్తాన్ అటువంటి ఐదు దేశాల నుంచి ఇంగువ ఇంపోర్ట్ అవుతుంది.
Sir. Okay sir.
అక్కడ నుంచి ఇంపోర్ట్ అయ్యి ఓ ఇంగువని మనము ఇండియాలో వాడుతుంటాం.
Okay
అయితే ఈ ఇంగువలో సల్ఫర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది.
సార్.
ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, కానీ సల్ఫర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది.
Okay ఓకే సార్.
అది అనమాట.
అయితే మనకు ఈ వ్యవసాయంలో ఇంగువను మనం ఎందుకు వాడాలి సార్? అంటే ఈ సేంద్రియ వ్యవసాయం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళే ఎందుకు వాడాలి సార్?
ఓకే, ఇవి ఇంగువ యాక్చువల్గా దీంట్లో సల్ఫర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వలన ఈ సల్ఫర్ అనేటువంటిది ఏంటంటే నత్రజనిని, ఫాస్ఫరస్ని ఉత్తేజపరచడానికి, అంటే ఎన్పికేలో ఎన్పికేలో ఎన్పి ఆ రెండింటిని ఉత్తేజపరచడానికి ఈ సల్ఫర్ మనకు ఉపయోగపడుతుంది అనమాట.
ఆహా, ఓకే, భూమిలో ఉన్నటువంటిది. Yes సార్.
సో ఈ సల్ఫర్ ఏంటంటే ఒక రవాణా వ్యవస్థ, అంటే మొక్కకు మనం వేరు నుంచి మొక్కకు ఈ నత్రజని, ఫాస్ఫరస్ని చేరవేయడానికి సల్ఫర్ అనేటువంటిది మనకు రవాణా వ్యవస్థగా పనిచేస్తుంది అనమాట.
Okay okay sir. మార్కెట్లో చూసినట్లయితే మనకు చాలా రకాలైనటువంటి ఇంగువలు ఉన్నట్టుంది. అసలు దీన్ని వ్యవసాయ ఇంగువ అని ఎందుకు అనాలి సార్?
అది ఇది మనం ఇంగ్లీష్లో అయితే దీన్ని అస్ఫటోడియా, తెలుగులో మనం ఇంగువ అంటుంటాం, హింగ్ అంటుంటాం. ఇప్పుడు ఈ ఇంగువాని అసలు ఎందుకు వాడ వాడాలి అంటే మొదటగా చెప్పాలంటే ఇది ఒక పెస్టిసైడ్గా, ఫంగిసైడ్గా, అలాగే గ్రోత్ ప్రమోటర్గా, తర్వాత మనకు స్ట్రెస్ అయినప్పుడు దానిగా ఆ పూత కాత బాగా రావడానికి కోసమని ఈ ఇంగువని వాడుతుంటారు.
సార్. సార్. ఆహా సార్.
అయితే ఇప్పుడు ఈ ఇంగువ అనేటువంటి దాన్ని మనము రకరకాలుగా మార్కెట్లో ఉన్నాయి.
అవును సార్.
అయితే మాకు మనం చూసేటువంటి ఇంగువాలు కొన్ని సూపర్ మార్కెట్లలో దొరుకుతున్నాయి. అది వచ్చేసరికి food grade inguva, అంటే వంటలో వాడుకునే ఇంగువ.
Okay sir. మనం వంటలో వాడుకోవడం.
అయితే ఆ వంటలో వాడుకునే ఇంగువకి Food Safety Standard Authority of India ప్రకారం ఫైవ్ పర్సెంటే ఉండాలి.
సార్. ఓకే.
అయితే మరి మనము మన రైతులకు ఫైవ్ పర్సెంట్ లోపు ఉన్నటువంటి ఇంగువ ఇస్తే అది పనిచేయదు.
ఆహా ఓకే
అందుకని ఏం చేస్తామంటే మేము ఆ లిమిట్ని దాటుతాం.
సార్.
దాటేసి మనం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎబోకి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి ఇంగువాని మనం వాడతాం.
ఓకే.
ఇప్పుడు మన ఇంగువని తీసుకెళ్ళేసి మీరు సూపర్ మార్కెట్లో పెడితే అది ఫ్లాప్ అవుతుంది, అంటే దాన్ని సీజ్ చేసి పడేస్తారు.
ఆహా ఓకే.
ఎందుకంటే అది లిమిట్ దాటిపోతుంది కాబట్టి.
ఓకే.
అలా లిమిట్ దాటితే ఏమవుతుంది అని అనేటువంటి ఇప్పుడు మనము ఇప్పుడు మనం ఇచ్చే ఇంగువాని వంటలో వాడుకోవచ్చు అంటే వాడుకోవచ్చు, వంటలో వాడుకోవచ్చు, కానీ కొంచెం మోతాదు వేసుకోవాలి.
అచ్చా ఓకే.
ఇది కంప్లీట్ ఆర్గానికే, ఇందులో ఎట్లా ఎలాంటి అడల్ట్రేషన్స్ ఉండవు.
సార్. సార్.
అయితే కొంచెం మోతాదు మించి వంటలో వాడుకుంటే ఎక్కువగా ఇంగువ స్మెల్ వచ్చేస్తుంది అనమాట.
సార్ కలుపుకొని అంటే ఏ ద్రావణంలో మనం దీన్ని మిక్స్ చేసుకొని ఇవ్వాల్సి ఉంటుంది ఒకవేళ?
ఇప్పుడు మనకు ఇంగువాని ఇప్పుడు ఇంగువాని నేను కొత్తగా పరిచయం చేసింది ఏం లేదు, ఆ క్రెడిట్ నాదే కానే కాదు.
అవును సార్. సార్.
నేను యూట్యూబ్లలో వాటిలో వెతుకుతూ ఉంటుంటే ఒక్కొక్కటి ఒకటి వెతుక్కుంటూ పోతుంటే ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాల క్రితమే ఒక యూట్యూబ్ ఛానల్లో నేను చెప్తున్నాను, నేచర్ వాయిస్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులోనే గంజి ద్రావణం గురించి పెద్ద ఆయన చెప్పారు.
Sir. సార్. Sir. హ్మ్.
అంటే ఆహా అమ్మ ఎనిమిది సంవత్సరాల నుంచి ఇంగువ వాడుతున్నారా, అక్కడి నుంచి నేను ఇంగువని తీసుకుంటూ ఒక్కొక్క దాన్ని వెతుకుంటూ పోతుంటే నాకు ఒక ఫార్మరు రామడుగు అని ఒక ఫార్మర్ చెప్పారన్నమాట, ప్రశాంత్ గుప్తా గారు మీరు మరి ఉద్యోగాన్ని పోగొట్టుకున్నట్టున్నారు కదా, మరి ఉపాధిగా మీరు ఈ ఇంగువాని తీసుకొచ్చుకోండి అన్నారు.
సార్.
సో అప్పుడు ఏదో మార్కెట్లో దొరికిన ఒక నాసిరకం ఇంగువ ఉంటే దానిని మనం బెస్ట్గా ఫిల్టర్ చేసుకొని వాడుతున్నాం అన్నమాట, తీసుకొస్తున్నాం.
ఆహా! Okay sir. అంటే ఇప్పుడు ఏ విధంగా వాడాలి సార్? అంటే ఎన్- ఏ పంటల్లో మనం ఇంగువను వాడొచ్చు? ఏ దశలో వాడాలి సార్ మెయిన్‌గా?
ఓకే, ఈ ఇంగువాని ప్రతి పంటలో వాడుకోవచ్చు సార్.
సార్.
ఇప్పుడు నాకున్నటువంటి ఫార్మర్స్లో కోకోనట్ ఫార్మర్స్ ఉన్నారు, అలాగే మన కోకా బీన్స్ అంటాం, కోకా బీన్స్, Chocolate beans అది వా అంటే పాము ఉన్నారు, తర్వాత మ్యాంగో వాళ్ళు ఉంటారు, టమాటా, వంకాయ, ప్రతి తీగజాతి కూరగాయల్లో ప్రతి ఒక్క దాంట్లలో ఇంగువని మనం వాడుకోవచ్చు.
సార్. అవునవును. Okay sir. సార్.
ఎందుకంటే ఇది సల్ఫర్ కాబట్టి కామన్ అది మనకోసం అట్లా.
అవును సార్. అంటే సార్ ఇప్పుడు ఆహ్, ఏ విధంగా ఇవ్వాలంటే ఏ ఆహ్, ఏ దశలో ఉన్నప్పుడు ఇవ్వాలి మనకి? ఇప్పుడు ఆహ్, మనకు మామిడి అయితే ఈ దశలో మనకు పూత దశలో ఉంటుంది. అంటే పూత దశ నుంచి మనకు పంట అయిపోయే వరకు ఇవ్వాలా? ఎప్పుడు ఇస్తే బావుంటది ఈ ఇంగువ అనేది మనం?
ఓకే, నేను ఫస్ట్ మనకు మ్యాంగో వచ్చేసరికి మనకు జూలై ఆగస్టులో మనం ప్రూనింగ్ చేసుకుంటాం.
అవును సార్.
ఓకే, ప్రూనింగ్ అంటారు, కొంతమంది ట్రైనింగ్ అంటారు.
ఓకే. ఆ!
అప్పుడు అలా ప్రూనింగ్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీరు ఒక స్ప్రే ఇచ్చుకోవాలి. ఆ తర్వాత మొగ్గ దశలో ఉన్నప్పుడు అప్పుడు మళ్ళీ మనం ఇంగువ ఇచ్చుకోవాలి. గ్రీన్ ఫ్లవర్ అంటే మామిడిలో గ్రీన్ ఫ్లవర్ వచ్చినప్పుడు అప్పుడు ఇచ్చుకోవాలి.
సార్.
అలాగే పూత ఎల్లో ఫ్లవర్ వచ్చినప్పుడు మాత్రం ఇయ్య ఇయ్యొద్దు అని చెప్తున్నాను నేను, ఎందుకంటే ఆ టైంలో ఫ్లా ఫ్లవర్ డ్రాప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఆ! సార్. ఓకే.
కాకుండా ఆ టైం కాకుండా మళ్ళీ పిందే కాత దశలో ఉన్నప్పుడు కూడా మీరు అన్ని రకాల మామిళ్ళకు ఇచ్చుకోవచ్చు.
హుహు. సార్.
అలాగే టమాటా, సో ఈ టమాటాలో మీరు పెట్టినటువంటి పది రోజుల తర్వాత నుంచి వాడుకోవచ్చు.
సార్.
వంకాయ అనుకోండి, మనకు పంతొమ్మిది రోజుల తర్వాత నైన్టీన్ డేస్ తర్వాత మనకు దోమ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీరు అక్కడి నుంచి కూడా వాడుకోవచ్చు.
అవును సార్. ఓకే.
ఇది స్ప్రేగా వాడుకోవచ్చు, అలాగే నేలకు కూడా మీరు ఇవ్వచ్చు.
సార్ అంటే ఇప్పుడు ఎంత మోతాదులో ఇవ్వాలి సార్ మనం? ఇప్పుడు స్ప్రే ఒక ట్వంటీ లీటర్స్ మనకు స్ప్రే బాటిల్ ఉంటది. ఆహ్, దాంట్లో అయితే ఎంత వేసుకోవాల్సి ఉంటది? మామూలుగా మనం డైరెక్ట్ ఇవ్వడానికి అవకాశం ఉంటదా ఏమన్నా?
ఇప్పుడు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలనుకున్నప్పుడు ఇది దేంతో లింక్ అవుతుందంటే ఇంగువ యొక్క క్వాలిటీ పైన డిపెండ్ అయి ఉంటుంది.
ఆహా! Okay sir.
ఎందుకంటే ఇప్పుడు ఇంగువ మనం ఏదైతే పౌడర్ ఫామ్లో ఇస్తున్నాం అంటే ఇంగువ యాక్చువల్గా ఏంటంటే సార్ గడ్డ రూపంలో వస్తుంది.
అవును సార్. అది ఆ! ముద్దలుగా ఉంటది.
అంటే ఇది చెట్టు యొక్క గమ్ అనమాట.
ఆ! సార్.
ఈ చెట్టు యొక్క గమ్ము అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దాంట్లో నూక్రా అని ఒకటి ఉంటుంది, పినాక్సీ ఉంటుంది, హింగ్డాన్ ఉంటుంది, తజా తజాకి ఉంటుంది.
సార్.
సో ఇలాంటి ఈ ఇంగువలు అన్నీ ఉంటాయి. దాంట్లో మనం మేమేం చేస్తామంటే కొంచెం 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 తీసుకొని ఆ ఇంగు దాన్ని పౌడర్ ఫామ్ చేస్తాం.
సార్. Okay sir.
దాన్ని గడ్డ రూపంలో చేసుకోవచ్చు, పౌడర్ ఫామ్లో కూడా చేసుకోవచ్చు.
ఒరిజినల్ దాన్ని రా అంటారు.
అవును
ఎప్పుడైతే దీని ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందో, మారుతుందో, అప్పుడు అది పౌడర్ ఫామ్లో ఉండొచ్చు, గడ్డ ఫామ్లో కూడా ఉండొచ్చు. మనం ఇచ్చేటువంటి ఏదైనా ఇంగువ ఉంటుందో, అంటే మంచి క్వాలిటీ ఇంగువ, అంటే దానికి ఎక్కువ వాసన ఉంటే అప్పుడు దాన్ని మంచి ఇంగువ అంటారు.
సార్.
ఇంగువని గుర్తించడానికి వాసన ఎక్కువ ఉండాలండి, ఎక్కువ ఉంటే అది మంచి క్వాలిటీ అంటాం.
ఒక వాసన ఒకటి.
ఆ ఇంగువ మనం ఎంత ఉంది పర్సెంట్ అడగాలి మనం వాళ్ళకు, మీ దాంట్లో ఎంత పర్సెంటేజ్ ఉంది అని అడగాలి మనం.
సార్
ఒకవేళ వాళ్ళ దగ్గర ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అలా ఉంది అనుకోండి, అప్పుడు ఒక లీటర్కి ఒక గ్రామ్ చొప్పున
ఓకే సార్. లీటర్కి ఒక గ్రామ్, ట్వంటీ లీటర్స్కి.
అది మీరు స్ప్రేకైనా ఇచ్చుకోవచ్చు, నేలకైనా ఇచ్చుకోవచ్చు.
సార్
డ్రిప్పింగ్ ద్వారా సరే, డ్రిప్ ద్వారా కానీ, లేదా మగ్గు ద్వారా పోసినా కానీ, లేదా స్ప్రేయింగ్ ద్వారా కానీ, దాంట్లో వన్ లీటర్ వన్ గ్రామ్ చొప్పున వేసుకోవాలి.
ఓకే. అవును, డ్రిప్ ద్వారా మనం. ఓకే.
అంటే రెండు వందల లీటర్లకి రెండు వందల గ్రాముల చొప్పున.
ఈ ఇంగువ ఉంది కదా సార్, అంటే మనం ఏ ద్రావణాల్లో కలిపి ఇవ్వచ్చు సార్ ఇది?
ఓకే, ఇప్పుడు నేను చెప్పేటువంటి ద్రావణాలు ఏ ఒక్క ద్రావణం కూడా నా సొంత ద్రావణం కాదు.
సార్
రైతులు, శాస్త్రవేత్తలు సూచించినవి నేను చెప్తున్నాను.
సార్
ఒక పదకొండు రకాల ద్రావణాలు చెప్తున్నానండి. పన్నెండు రకం ద్రావణం మీకు సస్పెన్స్ పెడుతున్నాను.
okay sir.
పదకొండు రకాల ద్రావణాలు ఏంటంటే, ఫస్ట్ ఇంగువ పులిసిన మజ్జిగ ద్రావణం.
Okay sir.
ఇది ఫార్మరు రామడుగు రామడుగు రాము గారని ఆయన చెప్పారండి ఫార్ములా.
సార్
సో అదేంటంటే ఐదు లీటర్ల గోమూత్రము, ఎనిమిది లీటర్ల పులిసిన మజ్జిగ, రెండు వందల గ్రాముల ఇంగువ.
okay sir.
ఇది ఎప్పుడు మనం వాడతామంటే, ఇది ఒకవేళ కనుక పురుగు బాగా తీవ్రంగా ఉంటే ఈ ద్రావణం వాడుకోవచ్చు.
సార్
రెండవ ద్రావణం మృత మృతజీవుల ద్రావణం అంటాం. ఇది సుందరరామన్ గారు చెప్పింది.
okay sir.
అలాగే జింక్ ద్రావణం, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు సిఫారు చేసిండ్రు. దాంట్లో చింతాకుతో వాడుతుంటాం.
Sir
అలాగే బోరాన్ ద్రావణం, తుమ్మెత్తాకు తర్వాత మనకు మన జ జిలేడు ఆకులు ఉంటాయి, దాంతో వేస్తుంటాం.
అవును సార్.
అలాగే వచ్చేసరికి వేప నూనె ఇంగువ ద్రావణం. ఈ వేప నూనె ఇంగువ ద్రావణం అనేటువంటిది మనము వచ్చేసరికి మనం ఇది మన ఓన్ ఎక్స్పెరిమెంట్లో వేయించాము ఫార్మర్కి.
ఆహా sir.
వేప నూనె కూడా నేను చెప్తాను, ఇలా చేసుకోండి బాగుంటుంది చెప్తాను. ఆ వేప నూనె ఇంగువ ద్రావణం ఎందుకు వేప నూనె తోటి కాంబినేషన్ ఇంగువ ఇస్తున్నారండి అన్నట్టు, వేప నూనె కొంచెం స్ట్రెస్ ఇస్తుంది, ఇంగువ ఏం చేస్తుందంటే దాన్ని కూల్ చేస్తుంది, ఆ తర్వాత మంచి గ్రోత్ వస్తుంది.
ఓకే okay
అలా తర్వాత ఇంకా వచ్చేసరికి మనకు ఆర్గానిక్ యూరియా గోల్డ్ అంటాం.
sir.
ఎందుకు ఆర్గానిక్ యూరియా గోల్డ్ అన్నామంటే, మనకు కొత్తగా ప్రవేశపెట్టినటువంటి యూరియా గోల్డ్ అనేది మనకు వచ్చింది, ఇప్పుడు మోడీ గారు చెప్పింది.
Sir
దాంట్లో నత్రజని ఉంది, అలాగే సల్ఫర్ ఇచ్చాడు.
sir
so ఈ అక్కడ ఇంగువ పులుసు మజ్జిగ ఈ రెండు కాంబినేషన్ ఈ ఆర్గానిక్ యూరియా గోల్డ్ అంటాం మనం.
సార్
ఆ తర్వాత మనకు ఇంకా వేరుశక్తి ద్రావణం, అంటే మహా అద్భుత ద్రావణం. వేరుశక్తి ద్రావణం అంటే హ్యూమిక్ యాసిడ్ అంటాం.
సార్
ఇది రాజస్థాన్ నేను యూట్యూబ్ ఛానల్లో చూశాను. ఆ వాళ్ళకు చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వీళ్ళు వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆ కమెంట్ సెక్షన్ చూస్తే ఆ మేడం చెప్పినటువంటి ఆ ఫార్ములాని నోట్ చేసుకున్నాను.
ఓకే ఓకే
అది హ్యూమిక్ యాసిడ్.
అంటే అది ఏంటంటే ఒకవేళ కనుక నెమటోడ్స్ ఏదైనా మొక్కలకు అటాక్ అవుతే మిగతా మొక్కలకు నెమటోడ్స్ అటాక్ కాకముందు మనం ఈ humic acid ఇచ్చుకోవచ్చు.
Okay okay
నెమటోడ్స్ అటాక్ అయిన తర్వాత మాత్రం ఇది పనిచేయదు.
sir.
ఆ తర్వాత మహా అద్భుత ద్రావణం అని పెట్టాను నేను ఒకటి. ఇది మన చింతల వెంకటరెడ్డి సారు ఇచ్చినటువంటి ఫార్ములానే. అయితే రీసెంట్గా చింతల వెంకటరెడ్డి సార్ కూడా ఏం చెప్పారంటే మీరు వెల్లుల్లి వేసుకోవచ్చు అని చెప్పారు సార్. నేను వెల్లుల్లి ఆప్షన్లో ఇంగో చెప్తున్నాను, ఎందుకంటే వెల్లుల్లిలో కూడా మీరు చూసినట్లయితే గార్లిక్లో సల్ఫర్ ఉంటుంది ఉంటుంది కానీ ఇప్పుడు మనకు వచ్చినటువంటి ఒకవేళ గార్లిక్ దేశీయవాలి వంగడాల్లో ఉన్నటువంటి గార్లిక్ అయితే మంచి పవర్ ఉంటుంది, మీరు అది వాడుకోండి.
Okay sir. Sulphur okay
అది మీకు దొరకనప్పుడు ఆ ఎల్లుల్లి ప్లేస్లో మీరు ఇంగువ వాడుకోండి.
ఓకే.
అంటే మట్టి ద్రావణంలో, మట్టి ద్రావణము, ఈ ఇంగువ, కుంకుడుగాయ రసము, ఆ తర్వాత వేపపిండి, అదొక ఫార్ములా ఉందన్నమాట.
అవును సార్, మట్టి ద్రావణం. సార్
సో దాంతో మనం అట్లా ఇలా మనకు పదకొండు పన్నెండు, ఇంకోటి పన్నెండవది అడ్వాన్స్డ్ పులుసు మధ్య ఇంగువ ద్రావణం ఉంది. నేను ఆ ఫార్మరు ఆయన ఆదినారాయణ గారు అని చాలా ఫేమస్ అండి, నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉంది. ఆయన ఇంకా నాకు ఫార్ములా రిలీజ్ చేయలేదు అని చెప్పగానే మీకు ఆ ఫార్ములా చెప్తాను.
సార్. సార్ అయితే మీరు చెప్పినట్టుగా ఇది ఎక్కడ దొరుకుతుంది అసలు? అంటే ఏ రేట్లో అందుబాటులో ఉంటుంది, మరి ఎక్కడ దొరుకుతుంది అసలు?
ఓకే, ఇప్పుడు ఇంగువకి మార్కెట్లో రకరకాల రేట్లు ఉన్నాయండి. మూడు వందల యాభై రూపాయల కిలో దగ్గర నుంచి ఉన్నాయి. తర్వాత మార్కెట్ ఇంకో మీకు చూసినట్లయితే ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఉంటుందండి.
సార్ ఆహా, ఒక కేజీ.
నూక్రా అనే ఒక ఇంగువ ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఉంటుందండి కేజీ.
ఓకే
సో మేమేం చేస్తామంటే దాంట్లో నేను మూడు వేల రూపాయలు అంటే మూడు వందల three thousand five hundred original చెప్పేది, నేను చెప్పేది original three thousand five hundred మూడున్నర వేల రూపాయల దగ్గర నుంచి పద్దెనిమిది వేలు, పదివేలు, ఇరవై వేలు, ఇరవై ఎనిమిది వేలు రకరకాలు ఉన్నాయి.
sir.
అందులోంచి అన్ని దాంట్లోంచి కొంచెం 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 తీసుకొని ఢిల్లీలో మన ఓన్ ఫ్యాక్టరీ ఉంది, అక్కడ మనం మిక్సింగ్ చేసేసుకొని అక్కడ దాన్ని మనం చేసేసుకొని దీంట్లో ఇంగువాలో గమ్ అరబిక్ ఉంటుందండి, Vegetable oil ఉంటుంది, హింగ్ ఉంటుంది, ఈ కాంబినేషన్, దాని తర్వాత బేస్ పౌడర్ ఉంటుంది.
ఆహా సార్. ఓకే సార్. Sir.
ఇవన్నీ కలిపి తయారు చేసుకొని మన దగ్గరకు వచ్చేస్తుంది అనమాట.
Okay
మనం ఇచ్చే రేట్ వచ్చేసరికి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఒక ఎకరం సరిపోతుంది, two hundred అవుతుంది, త్రీ హండ్రెడ్ రూపీస్ అవుతుంది మనకి.
sir. Two hundred grams. Okay sir. అంటే ఇప్పుడు మీరు అంటే మిమ్మల్ని ఎట్లా కాంటాక్ట్ అవ్వాలి, మరి వాళ్ళకు ఎట్లా వస్తుంది ఒకవేళ అవసరం ఉన్నట్టు రైతులకి?
ఇప్పుడు దేశం కోసం ఛానల్ నుంచి మనకు కాంటాక్ట్స్ వస్తున్నారు వస్తారు. గతంలో అయితే మనము మనకు ఫార్మర్ నుంచి ఫార్మర్ ఫార్మర్ ఫార్మర్కి మనం సపోర్ట్ ఇచ్చింది సార్.
ఆహా, ఓకే ఓకే సార్.
దేవుడి దయ వలన ప్రతి ఫార్మర్కి చేతులెత్తి దండం పెడుతున్నాను. నన్ను కరోనా సమయంలో కాపాడుకున్నది నిజంగా ఈ ఫార్మర్సే. సో ఈరోజు ఉన్నానంటే ఇలా ఆ ఫార్మర్స్ దయ వల్లనే. మనకు ఒక ఫార్మర్ ఇంకో ఫార్మర్ సపోర్ట్ చేస్తుంటారు. నేనేం చెప్తానంటే ఫార్మర్స్కి ఎప్పుడు కూడా సార్ మీరు ప్రోడక్ట్ కొనే ముందు మీ ఊరి ప్రాంతంలో ఉన్న రైతు నెంబర్ని నేను ఇస్తాను, తీసుకోండి, వాళ్ళకి అడగండి, బాగుందా అంటే కొనండి, బాగాలేకపోతే కుదరదు.
సార్. ఓకే సార్. Okay sir.
తర్వాత నన్ను సంప్రదించడానికి నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ తోటి మీరు సంప్రదించండి.
Okay
నేను మీకు అంత ఇదే కాకుండా ఏ మీరు ఒక మీ పంట గురించి ఏదైనా సమస్య ఉంటే నాకు ఫోటో పెట్టండి, నేను దానికి అది ఇంగో అవసరమా అవసరం లేదా అని కూడా చెప్తాను నేను.
సార్. ఆహా, ఓకే, ఇది కూడా అవసరం.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఏమైనా గ్రోత్ కావాలనుకోండి, ఫిష్ అమినో యాసిడ్ వాడమని చెప్తాను. అందులో అసలు ఏమాత్రం కూడా నాకు ఇంగో సంబంధం లేదు.
అవును సార్.
పొటాష్ ఉంది, దానికి నాకు ఇంగోతో సంబంధమే లేదు.
ఓకే
అయినా సరే నేను చెప్తాను, twenty four by seven three sixty five days మీరు ఎప్పుడు ఫోన్ చేసినా నేను అందుబాటులో ఉంటాను.
ఓకే. అంటే మీరు ఎట్లా పంపించగలుగుతారు సార్?
పోస్ట్ ద్వారా పంపించగలుగుతాను, ఆర్టీసీ ద్వారా పంపించగలుగుతాను.
సార్
కిలో ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకు పోస్టల్ చార్జెస్ నేనే భరిస్తానండి.
okay
గతంలో వీడియోలు చెప్పాను, దానికి అదే కట్టుబడి ఉన్నాను.
సార్.
ఆర్టీసీ ద్వారా కూడా మనం పంపించగలుగుతాం.
ఓకే, కార్గో ద్వారా అంటే ఎక్కడికైనా సార్ మనం?
ఎక్కడ సార్ ఇప్పుడు నాకు ఫార్మర్స్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఒరిస్సా, మహారాష్ట్ర వీళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ.
సార్
అలాగే యూఎస్లో ఉంటారు, కెనడాలో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు. వాళ్ళకి మాత్రం నేను ఇక్కడ పంపించలేనండి, ఎందుకంటే నాకు ఎయిర్పోర్ట్లో ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ అక్కడ వాళ్ళు ఇక్కడ పర్సన్స్ ఉంటారు, వాళ్ళు వెళ్తున్నప్పుడు తీసుకెళ్తుంటారు అనమాట.
ఆహా, ఓకే ఓకే. అదే మనం మీరు అన్నట్టుగా అంటే బయట దేశాల్లో కూడా మీరు పంపిస్తున్నారు.
పంపిస్తుంటారు సార్. ఉన్నారు సార్, ఫార్మర్స్ ఉన్నారు.
ఓకే Okay sir. ఇంగువ అనేసరికి ఓన్లీ మనం సేంద్రియ వ్యవసాయంలోనే వాడాలా, లేకపోతే ఇప్పుడు సేంద్రియ వ్యవసాయం కాకుండా ఎక్కువ మంది అధిక దిగుబడి కోసం మనకు ఈ ఈ యూరియాలు కానీ డిఏపీలు కానీ ట్వంటీ ట్వంటీ కానీ ఇట్లాంటివి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ఇంగువను యూజ్ చేయొచ్చు అంటారా?
ఓకే, మీకు మన వీడియోకి ముందు ఒక చిన్న ఇంతకుముందు ఒక సార్ ఫోన్ చేశారు, వీడియో ఫార్మర్ విజయ్ గారు అని. సార్ నేను ఈ యూరియాలో కలుపుకొని వాడుకోవచ్చు అంటారు నన్ను.
సార్
ఎందుకంటే అక్కడ డబ్బులు యూరియా మీద ఖర్చు పెట్టి మళ్ళీ నా ఇంగువ మీద డబ్బులు ఖర్చు పెట్టి డబుల్ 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 ఖర్చు పెడతారు. వద్దు సార్, ఇది ఇది వాడండి, మీకు రిజల్ట్ రాకపోతే అప్పుడు నాకు అడగండి సార్ అని చెప్తాను. కాబట్టి దాంట్లో మీరు మిక్స్ చేసుకోవాల్సిన అవసరమే లేదు.
సార్
ఇది రిజల్ట్ ఇవ్వకపోతే కదా ఫస్ట్, ఇది బ్రహ్మాండంగా రిజల్ట్ ఇస్తుంది కాబట్టి మీరు దాంట్లో కలపాల్సిన అవసరం లేదు.
ఓకే sir. Sir మనం కూరగాయల్లో కానీ లేకపోతే పండ్ల తోటలు కానీ మనం ఈ ఇంగువను వాడినప్పుడు మనకు రిజల్ట్ అనేది ఎప్పుడు కనిపిస్తుంది సార్? ఎంత టైం పడుతుంది మనకు? అంటే ఇప్పుడు ఫార్మరు ఒక నెల రోజులు వాడిండు, నాకు రిజల్ట్ కనిపించలేదు అనకపోవచ్చు, అంటే ఎన్ని రోజులు పడుతుంది మనకు తెలవడానికి?
Five days sir, ఐదు రోజుల లోపల మనకు కనిపిస్తుందండి.
Five days. Okay sir.
జనరల్గా మనం ఏమంటామంటే ఏదైనా సరే స్ప్రే చేసుకుంటప్పుడు నేను సాయం ఎప్పుడేమంటాను, స్ప్రే అనేది సాయంత్రం కాలం కూడా స్ప్రే చేసుకోండి.
Sir సార్
మంచు కురుస్తున్న సమయంలో అయితే కనుక మధ్యాహ్నం సమయం కానీ ఉదయం కానీ స్ప్రే చేసుకోండి అని చెప్తుంటాము.
sir
మొక్కకు ninety eight point five percent తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతము మొక్కకు మొక్క మొక్క నుంచే ఇవ్వాలి.
సార్
వన్ పాయింట్ ఫైవ్ అంటే నువ్వు ఒకటి పాయింట్ ఐదు శాతం మాత్రమే నేల ద్వారా ఇస్తామని సుభాష్ పాలేకర్ గారు చెప్పిందే చెప్తున్నాను సార్.
వేరే నుంచి ఇవ్వాలి. ఓకే సార్.
కాబట్టి మీరు ఒకవేళ మొక్క మొక్క మీద కనుక పురుగు ఉన్నట్లయితే మీరు స్ప్రే చేసుకోండి, మీకు రిజల్ట్ ఫోర్ ఫైవ్ డేస్లో కనిపించేస్తుంది.
అవును సార్.
ఇప్పుడు ఉదాహరణకు వంకాయలో కాండం తొలుచు పురుగు, కాయ తొలుచు పురుగు, మోవు తొలుచు పురుగు అని ఉంటుందండి.
అవును సార్.
దానికి మీరు మీరు త్రీ డేస్లో వస్తారండి, రాలి పడిపోవాలి అంతే కదా, అంత బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే సార్. అంటే ఇక మనం వేరే వేరే పెస్టిసైడ్ ఏవి అవసరం లేదు మనకి, ఇక ఓన్లీ ఇంగువతోనే.
దానికి అవసరం లేదు సార్. ఇప్పుడు ఎగ్జాంపుల్ అంటే కోరాజన్, ఎసిఫేట్ అనేటువంటివి మనము భయంకరమైన మందులు వంకాయలు వాడుతుంటారు.
అవును
నేను చెప్తుంటానంటే దాన్ని మీరు సార్ అది కొట్టకండి, అది నేను వాడాను సార్, ఇప్పుడు మీ ఇంగువ వాడితే రిజల్ట్ వస్తుందా అనే ఒక ఛాలెంజింగ్ పాయింట్ ఆడతారు నాకు.
అవును సార్.
నేను చెప్తానంటే సార్ మీరు కోరాజన్ ఎసిఫేట్ స్టేజ్ వరకు వెళ్ళారు అంటే ఆ లాస్ట్ స్టేజ్కి వెళ్ళారు, ఇప్పుడు నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఇస్తాను, వాడండి, రిజల్ట్ ఉంటే మీరు ముందు ముందుకెళ్ళండి, పోతే టూ హండ్రెడ్ గ్రామ్స్తో పోవాలి.
అవును సార్.
నేను చెప్తానంటే మీరు ఎలా చేయాలంటే దానికి వేప నూనె, ఇంగువ, కుంకుమ రసం.
ఓకే.
మళ్ళీ వీళ్ళేం ఫార్మర్స్ ఏమంటారంటే వేప నూనె మళ్ళీ అది కొనుక్కోవాలి కదా, మళ్ళీ అదో ఖర్చు మళ్ళీ నాకు అంటారు.
అవును.
అందుకని ఏమంటారంటే వేప నూనె మీరు కొనుక్కోవద్దు, వేప నూనెను నేను ఎలా తయారు చేయాలో చెప్తాను.
Okay sir.
అసలు అది నీళ్ళలో కలవదు, నీళ్ళల్లో కలవని వేప నూనెనే ఎక్సలెంట్ వేప నూనె.
అవును. సరే అండి, ఇప్పుడు ఈ రైతులకు మీరు ఓన్లీ ఇంగువ కాకుండా అంటే ఇంకేమైనా మీరు ఇవ్వగలుగుతారా
ఓకే, రైతు స్థాయిలోనే వనరులు పుష్కలంగా ఉన్నప్పుడు నేను వాటిని తయారు చేసి అమ్మితే అది వ్యాపారం అవుతుంది.
సార్?
ఉదాహరణకు దశపర్ణి నాకు ఫార్ములా అడుగుతుంటారన్నమాట, గుప్తా గారు మీరు ప్రశ్న మన దశపర్ణి అమ్ముతారండి అంటారు. సార్ దశపర్ణి నేను అమ్మడం ఏంటి సార్, దశపర్ణి చే తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి పది రకాల ఆకులు మీ దగ్గరే ఉన్నాయి. సో దాంట్లో నీకు కావాల్సిన ఇచ్చేది ఓన్లీ ఇంగువని, మీరు తయారు చేసుకోండి. ఎలా తయారు చేసుకోవాలో నేను క్లియర్గా రాసి పంపిస్తాను సార్, మీరు చేయండి, నేను చెప్తాను. కాబట్టి అది అయిపోయింది. అగ్నిఅస్త్రం ఉంది, మీరు ఎలా చేయాలని చెప్తాను, చేసుకో. అన్ని ప్రతి ఒక్కటి కూడా మీ దగ్గరే దొరుకుతున్నప్పుడు నేను చేసి అమ్మితే అది వ్యాపారం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ద్రావణం, ఏ ద్రావణమైనా సరే మీరు ఎలా చేసుకోవాలనుకుంటే నేను చెప్తాను, మీరు మీ దగ్గర చేసుకోండి.
ఓకే సార్.
నేనేం చేసి పంపించాను అనుకోండి, మళ్ళీ నా లేబర్ ఖర్చులు ఇవ్వాలి, మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఎక్స్పెన్సెస్ భరించాలి, మళ్ళీ నా టైం పెట్టినందుకు నేను లాభం పొందాలి.
అవును సార్.
కాబట్టి అప్పుడు ఏమవుతుంది, రైతు మీద భారం పడుతుంది. రైతు ఆర్థికంగా ఎదిగినప్పుడే మేము ఎవరైనా బతకగలుగుతాం.
అవును సార్.
ఎవరైనా అంతే కదా సార్.
అంతే.
ఓ నాలుగు రూపాయలు రైతుకి వెళ్ళినప్పుడు అందులో రూపాయో ఫిఫ్టీ పైసలు అర్ధ రూపాయో మాకు వచ్చింది అనుకోండి, ఓకే. అసలు రైతే మొత్తం నష్టపోయాడు అనుకోండి, ఆయన వ్యవసాయం చేయకుండా పారిపోతాడు. ఇంకా అసలు ఆ రోజులు రావద్దని మేము కోరుకుంటున్నాం దేవుడి దయ వల్ల.